Hi hello viewers, good evening, welcome to our bcn channel. నేను మీ సోనియారావు. పెద్ద సీజన్లో పెద్ద సినిమాలు వస్తున్నప్పుడు ముందుగా వచ్చే అతిపెద్ద సమస్య థియేటర్ల సర్దుబాటు. ఈ సమస్య ఎక్కువగా సంక్రాంతి సీజన్లోనే వస్తూ ఉంటుంది. అందులోనూ నైజాం ఏరియాలో ఎక్కువగా ఉంటుంది అంటుంటారు. అయితే వచ్చే ఏడాది ఈ సమస్య అంతగా ఉండదు అని చెప్పొచ్చు. ఎందుకంటే సంక్రాంతికి టాలీవుడ్ నుండి వస్తాయి అంటున్న మూడు సినిమాలు ఒకరి నుండే రాబోతున్నాయి కాబట్టి. ప్రస్తుతం టాలీవుడ్లో ఉన్న లెక్కల ప్రకారం చూస్తే సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు రెడీగా ఉన్నాయి. దీంతోపాటు తమిళం నుండి ఓ సినిమా, తెలుగు నుండి ఓ చిన్న సినిమా ఉంటాయి. ఆ రెండింటి గురించి ఇప్పటికే ప్రాథమిక సమాచారం ఉన్నా ఖచ్చితంగా వస్తాయా లేదా అనేది త్వరలో తేలుతుంది. అయితే ఇప్పటివరకు గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్నాం అయితే డేట్స్ తేల్చేశాయి. దిల్ రాజు నిర్మాణ సంస్థ నుండి వచ్చే ఏడాది సంక్రాంతికి రెండు సినిమాలు ఉన్నాయి. ఒకటి రామ్ చరణ్ శంకర్ గేమ్ చేంజర్, ఈ సినిమాను జనవరి పదిన విడుదల చేస్తారు. అక్కడికి నాలుగు రోజుల తర్వాత వెంకటేష్ అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్నాం వస్తుంది కాబట్టి ఈ రెండు సినిమాలకు ఈజీగా థియేటర్లు సర్దేస్తారు. అయితే మధ్యలో జనవరి పన్నెండున బాలయ్య డాకు మహారాజ్ వస్తుంది. ఈ సినిమాను తెలుగు రాష్ట్రాల్లో నైజాం, ఉత్తరాంధ్రలో వద్ద ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఈ సినిమాను ఆ రెండు ప్రాంతాలకు గాను దిల్ రాజు తీసుకున్నారు కాబట్టి థియేటర్ల సమస్య లేకుండా ఆయన ప్లాన్ చేసుకుంటారు. దీంతో ఈసారి థియేటర్ల సమస్య పెద్దగా ఉండదని చెప్పొచ్చు. అయితే అజిత్ గుడ్ బ్యాడ్ అగ్లీని నిర్మిస్తున్న మైత్రి మూవీ మేకర్స్ భారీ రిలీజ్కు ప్లాన్ చేస్తోంది. ఒకవేళ వాళ్ళు బరిలోకి దిగితే థియేటర్ల దగ్గర చిన్న సమస్య వచ్చి పడుతుంది. మరోవైపు సందీప్ కిషన్ మజాకా కూడా సంక్రాంతికి వస్తుందంటున్నారు. ఆ సినిమా విడుదల విషయంలో దిల్ రాజు ముందుకు వస్తున్నారనే టాక్ నడుస్తోంది. ఈ సినిమా గురించి త్వరలో క్లారిటీ రావచ్చు అంటున్నారు.
BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.